హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi patas vlogs. నాకు గొంతు నొప్పిగా ఉంది టూ డేస్ నుంచి. జలుబు చేసే ముందు గొంతు నొప్పి వస్తుంది అనమాట బాగా. ఈరోజు ట్యాబ్లెట్స్ కూడా వేసుకున్నాను, అందుకే ఫాస్ట్ మాట్లాడలేకపోతున్నాను అనమాట. ఇప్పుడైతే టైము మార్నింగ్ టెన్ అవుతుంది. సోహిత్ని స్కూల్కి పంపించాను, మా చిన్నోడైతే వెళ్ళలేదు, ఇప్పటి వరకు ఆడుకున్నాడు. స్నానం చేపించి తినిపించితే పడుకున్నాడు అనమాట. ఇంకా టెన్కే పడుకున్నాడంటే ఇంకా లేచేస్తాడు ఒక వన్ అవర్లోని. వాడు లేచేలోపు నేను ఉన్న పనులన్నీ చేసేసుకుందామని చెప్పి అనుకుంటున్నా. ఇప్పుడైతే ఫస్ట్ అయితే బొమ్మలన్నీ చూడండి ఎలా పడేశాడో, ఇవన్నీ సర్దాలి. ఆడుకున్నాడు అనమాట ఇప్పటి వరకు, మొత్తం పడేశాడు. ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. బొమ్మలన్నీ సర్దేసి కిచెన్లో ఇంకా గిన్నెలు అది ఉంటే అవి కూడా తోమేశాను. ఎక్కడవక్కడ సర్దేసుకుని కొంచెం పప్పు అయితే నానబెట్టాను. మొత్తం ఉన్న మినపప్పు అంతా నానబెట్టేశాను. ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న ఈ మినపప్పే వాడతాము, ఎందుకంటే బయటది కొన్న మినపప్పు ఉంటుంది కదా, అది హెల్త్కి మంచిది కాదండి, పిల్లలకైనా మనకైనా. సో అందుకోసమని ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మినపప్పే వాడతాము. ఇది అయిపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాము. మీలో ఎంతమంది ఈ మినపప్పు వాడతారు చెప్పండి. కానీ ఇది వాడడం మంచిదే, కానీ ఇది కడిగేటప్పుడు ఉంటుంది మనకి పని, చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. అలాగే ఎక్కువసేపు నానిన తర్వాత ఎక్కువ టైమ్స్ ఈ పప్పు కడగకూడదంటండి. మనం చాలా ఎక్కువసేపు నానబెట్టి ఉంచుతాం కదా, సో ఒక రెండు మూడు సార్లు కడిగేసి అలా మనము పిండి చేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మాకు ఎంత మినపప్పు అయినా సరే మిక్సీలో పిండి రుబ్బడం వల్ల ఎక్కువ పిండి అవ్వట్లేదు అనమాట. ఇదే గ్రైండర్ అయితే చాలా ఎక్కువ అవుతుంది ఇంత మినపప్పు నానబెట్టినందుకు. సో అందువల్ల మేము తెచ్చుకున్న మినపప్పు అంతా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడైతే ఎక్కడొక్కడ సర్దేశాను.
ఇప్పుడు టైము టెన్ థర్టీ అయ్యిందండి. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, వాషింగ్ మిషన్లో వేద్దాం అనుకుంటున్నా. ఈ బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసిన తర్వాత అది అవుతూ ఉండగా నేను వేరొక పని చూసుకోవచ్చు కదా. సో బట్టలు వేసిన తర్వాత నా దగ్గర టూ శారీస్ ఉన్నాయండి. ఈ శారీస్ని నేను టాప్స్ లాగా stitching చేసుకుందాం అనుకుంటున్నాను. నార్మల్గా శారీస్ చాలా తక్కువ కట్టుకుంటాను, అందులోనూ ఇలాంటి శారీస్ అయితే అసలు కట్టుకోను. ఈ శారీసు టెన్ ఇయర్స్ బ్యాక్ ఎలక్షన్స్ టైంలో ఇచ్చారండి ఓట్ల కోసమని డబ్బులు కానీ ఇలా శారీస్ కానీ ఇస్తారు కదా. అప్పటికి నాకు మ్యారేజ్ అవ్వలేదు. అప్పుడు మా అమ్మకు ఒకటి నాకు ఒకటి అని చెప్పి శారీస్ ఇచ్చారు. ఆ టెన్ ఇయర్స్ నుంచి శారీస్ అలానే ఉంచేసామండి ఇంట్లోని. సో ఇప్పుడు వీటిని నేను టాప్స్ లాగా stitching చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకో టూ శారీస్ ఇలా డోర్ కాటన్స్ కుడదాం అనుకుంటున్నానండి. ఇవి నావి కాదు, వేరొకరు ఇచ్చారు వాళ్ళకి డోర్ కాటన్స్ stitching చేయమని. సో ముందైతే ఈ డోర్ కాటన్స్ stitching చేసేస్తున్నాను. వాళ్ళకి అడిగిన వెంటనే ఇచ్చేయాలి కదా, నిన్న తీసుకొచ్చి ఇచ్చారు stitching చేసేయమని, ఈరోజు ఇచ్చేయమని చెప్పారు. సో అందుకోసమని ముందు వాళ్ళవి stitching చేసేస్తున్నాను. Two saris two door curtains కుట్టేశాను అనమాట. తర్వాత నేను టాప్ stitching చేసుకుంటాను అన్నాను కదా, దానికోసం ముందు లైనింగ్ని అయితే మడత పెట్టేసి ముందు లైనింగ్ కట్ చేసుకోవాలి. సో మనము ఏ డ్రెస్ ఆదితో కుట్టుకోవాలనుకుంటున్నామో మనకు పర్ఫెక్ట్గా సరిపోయే డ్రెస్ తీసుకొని ఆ డ్రెస్నే ఆది డ్రెస్గా పెట్టి లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్లో ఇలా పంజాబీ డ్రెస్ stitching చేయడం చాలా సింపుల్ అండి. బేసిక్ stitching వస్తే సరిపోతుంది, మనము ఈజీగా డ్రెస్ అయితే కుట్టేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ అయితే చాలా కష్టం, కానీ టాప్ కానీ పంజాబీ డ్రెస్ కానీ చాలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. సో నేను stitching అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో నేర్చుకున్నాను. నా పెళ్ళి టూ థౌజండ్ సెవెంటీన్లోనే అయ్యింది. పెళ్ళి అయిన తర్వాత ఆషాఢంకి మళ్ళీ అమ్మగారి ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు నేను stitching నేర్చుకున్నాను అన్నమాట. ఆ ఆషాఢం వన్ మంత్ అయితే ఆ వన్ మంత్ stitching నేర్చుకున్నాను. తర్వాత నుంచి ఇంకా నా డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ నేనే stitching చేసుకుంటాను. ఒక ప్రెగ్నెన్సీ టైంలోనే బయట వాళ్ళకి ఇచ్చేదాన్ని తప్ప మిగిలిన అన్ని టైంలోనూ నేనే stitching చేసుకుంటాను అనమాట. సో శారీస్ చాలా తక్కువ కట్టుకుంటాను కాబట్టి బ్లౌజెస్ అంత ఎక్కువగా stitching చేయను. కానీ డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ ఏమైనా నేనే stitching చేసుకుంటాను. బయటకి అయితే ఇవ్వాలనిపించదు నాకు. సో stitching వచ్చిన తర్వాత మళ్ళీ బయట వాళ్ళకి ఎందుకు ఇవ్వడమో అనిపిస్తుంది. ఏదో ఒక టైంలో వీలు చేసుకొని నేనే stitching చేసేసుకుంటాను. బయట వాళ్ళవైతే అంత ఎక్కువగా ఏమి stitching చేయను, కానీ నా వరకు అయితే నేను stitching చేసుకోగలను. అయినా ఇప్పుడు స్టిచ్చింగ్కే చాలా ఎక్కువ డబ్బులు అవుతున్నాయి కదండి. సో బయట వాళ్ళవి కుట్టకపోయినా మన డబ్బులు బయటకు ఇవ్వకుండా ఉంటే సరిపోతుంది కదా. సో నేను అదే చేస్తానన్నమాట. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేసిన తర్వాత శారీ కూడా మడత పెట్టి సేమ్ లైనింగ్ ఎలా ఉందో అలానే శారీని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నాను అనమాట. లైనింగ్ అయితే హ్యాండ్స్కి లేదు, సో ఇంకా ఓన్లీ మెయిన్ క్లాతే హ్యాండ్స్కి కట్ చేశాను. ఈ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పక్కన పెట్టేస్తాను, రేపు stitching చేస్తాను అనమాట.
తర్వాత దేవాన్షు లేచాడు. లేచిన తర్వాత వాడిని చూసుకోవాలి అంటే తినిపించడము, వాడిని ఆడిపించడం చేయాలి. మళ్ళీ సోహిత్ని స్కూల్ నుంచి తీసుకురావాలన్నమాట. stitching కటింగు అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు అయితే అయిపోయాయి వాషింగ్ మిషన్లోవి. సో ఇవన్నీ తీసి బయట అయితే ఆరబెట్టేసాను. ఇప్పుడు ఇంకా లంచ్ చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత సోహిత్ని స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. ఆ తర్వాత ఇంకా పప్పు నానిపోయింది, అదైతే కడుగుతున్నాను. టైం ఇప్పుడు త్రీ థర్టీ అయ్యింది. ఈ పప్పు ఇంకా సింక్ దగ్గరే కడిగేస్తాను నేను. కాకపోతే ఆ తొక్కేది సింక్లో వేయను అనమాట. ఇలా ఇంకొక పెద్ద గిన్నె పెట్టుకొని దానిలో వాటర్ వేసి ఆ తొక్కంతా అడుగు ఉండిపోయింది కదండి, మీకు చూపిస్తున్నాను కదా, అలా ఉంచుతాను. అది మొత్తము లాస్ట్లో నేను బయట మొక్కల దగ్గర వేసేస్తాను అనమాట. కానీ ఇలా ఈ పప్పు కడగడానికే ఎక్కువ టైం పట్టేస్తుందిరా బాబు, చాలా టైం పడుతుంది. అందులోనూ ఈరోజు ఇంకా ఉన్న పప్పు మొత్తము నానబెట్టేశాను. ఇది చాలా టైం పట్టింది కడగడానికి.
హాయ్ అండి, ఇప్పుడు టైం అయితే నైట్ సెవెన్ థర్టీ అయింది. పప్పు కడిగేసి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను నూక కలిపేసి. ఇంకా గొంతు నొప్పి వస్తుందని చెప్పాను కదండి, బాగా ఎక్కువ నొప్పి వస్తుంది అలా అని చెప్పి మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశాను, ఏ టైం అవుతుంది రావడానికి, ఇలా హెల్త్ బాగాలేదు అని. ఇంకా వెంటనే అయితే నువ్వు రెస్ట్ తీసుకో, నేను వచ్చి వంట చేస్తాను అన్నారు. ఇంకా అలా అనేసరికి నాకు ఏదోలా అనిపించింది. అంటే ఉదయం నుంచి ఆ డ్యూటీలో వర్క్ చేస్తూనే ఉంటారు కదా, మళ్ళీ నాకు హెల్త్ బాగాలేదు అనేసరికి నేను వచ్చి చేస్తానులే రెస్ట్ తీసుకో అని అనేసరికి ఇంకా సర్లే మనమే లేచి వంట చేద్దాము, వచ్చేసరికి కొంచెం వంట చేసేసి ఉంచితే తినేసి పిల్లలు చూసుకుంటే పడుకోబెడతారు కదా, మళ్ళీ తనకెందుకు ఇబ్బంది అలా అని చెప్పి ఇంకా అప్పుడు లేచి అయితే వంట చేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలా రెస్ట్ తీసుకున్నాను. అయినా నొప్పి అసలు తగ్గట్లేదు, మళ్ళీ ఒకసారి టాబ్లెట్స్ వేసుకోవాలి. ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశాను. ఇదిగోండి రైస్ అయిపోయింది. మాది కుక్కర్ పోయిందండి, అంటే ఇక్కడ హోల్ పడింది, చిన్న కన్నం పడింది, దానివల్ల కుక్కర్లోంచి మొత్తం ఆవిరంతా బయటకు వచ్చేస్తుంది. అందుకోసమని ఇంకా అక్కడ నేను చూడండి ఏం చేశానో, అక్కడ ఆవిరి రాకుండా ఇప్పుడైతే పెట్టి చాలాసేపు అయింది, విజిల్ అయితే రావట్లేదు. సో ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. దానిలోంచే బయటకు వచ్చి చూడండి స్టవ్ మొత్తం ఎలా అయిపోయిందో. ఇప్పుడు చూడాలి.
ముందు విజిల్ తీయాలా ఇది తీయాలా, నాకైతే ముందే చాలా భయం అండి కుక్కర్ అంటే. కానీ ఈసారి ఎలా అవుతుంది.
టూత్ స్టిక్ బయటికి తీసిన వెంటనే ఒక్కసారిగా ఆవిరి మొత్తం బయటకు వచ్చిందండి. ఒక్క వన్ మినిట్ నాకేం జరుగుతుందో అర్థం కాలేదు, కాళ్ళు చేతులు ఆడలేదండి. ఒక్కసారిగా బయటికి పరిగెట్టుకొని వెళ్ళిపోయాను. పిల్లలైతే బెడ్రూమ్లోనే ఉన్నారు. కాకపోతే ఆ ఆవిరి ఒక్కసారిగా అలా బయటకు వచ్చేసరికి కుక్కర్ పేలిపోతుందేమో అని భయమేసింది. అంటే ఎప్పుడు విజిల్ తీసిన తర్వాత విజిల్లోంచి ఆవిరి మొత్తం పోయిన తర్వాతే కదా కుక్కర్ మనం ఓపెన్ చేస్తాము. నేనేమనుకున్నానంటే ఆ హోల్లోంచి ఆ స్టిక్ తీసిన తర్వాత అంత ఎక్కువ ఆవిరి ఏం రాదనుకున్నాను. పైన ఫ్లోర్కి కూడా చాలా ఎక్కువగా కొట్టేసింది. చూస్తే అక్కడ మీరు ఎల్లో కలర్లో చూస్తున్నారా? లైటింగ్ వల్ల పెద్దగా కనిపించట్లేదు కానీ ఆవిరి అంటే ఆ పప్పు ఉంటుంది కదా, ఆవిరి మొత్తం అక్కడ ఎల్లో కలర్ లాగా అయిపోయింది. నా ఒక్క క్షణం గుండె ఆగిపోయింది నాకైతే. ఇంకా చెమటలు పట్టేశాయి ఫుల్గా. మీరైతే ఎప్పుడు ఇలా చేయకండి. నేను ఇంక ఇలాంటి ప్రయోగాలు ఇంకెప్పుడు చేయకూడదు అనుకున్నాను. చాలా భయం వేసిందండి. ఇంకెప్పుడు ఇలా చేయకూడదు, మీరు కూడా ఇంకెప్పుడు ఇలా చేయకండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much అండి లాస్ట్ వరకు చూసినందుకు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.